ఎన్టీఆర్కు ఇండియాలోనే బిగ్గెస్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారాడు. ఇక ఎన్టీఆర్ తన ఫ్యాన్స్ పై కురిపించే ప్రేమ గురించి కూడా అందరికీ తెలిసిందే. ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన అభిమానులను జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు తారక్. తన ఫ్యామిలీకి జరిగిన ప్రమాదాలు ఎవరి కుటుంబంలో జరగకూడదని అభిమానులకు జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. అలాగే అభిమానులకు ఏదైనా కష్టం వచ్చినా తారక్ వారికి సహాయం చేస్తూ ఉంటాడు. తాజాగా క్యాన్సర్తో పోరాడుతున్న ఓ అభిమానికి తారక్ సహాయం చేశాడు. ఆంధ్రప్రదేశ్కు చెందిన కౌశిక్ 19వ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఎన్టీఆర్కు వీర అభిమాని అయిన కౌశిక్ దేవర సినిమా చూసే వరకు బ్రతికి ఉండాలని కోరుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఎన్టీఆర్ కౌశిక్తో వీడియో కాల్ మాట్లాడాడు. తన కొడుకుకి కాపాడాలని ఎన్టీఆర్ను కోరింది కౌశిక్ తల్లి. అయితే ఇటీవల ఆమె మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎన్టీఆర్ తనకు ఎలాంటి సహాయం చేయలేదని చెప్పిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఎన్టీఆర్ కేవలం వీడియో కాల్ మాత్రమే మాట్లాడాడని, ఎలాంటి సహాయం చేయలేదని ఆమె మీడియాతో అన్నారు. కాగా తాజాగా ఆమె మరోసారి మీడియాతో మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ, ఎన్టీఆర్ సరే, నేను మీ గురించి తప్పుగా మాట్లాడలేదు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చా, మా కుటుంబం అంతా మీకు అభిమానులమే అని అన్నారు. కాగా ఎన్టీఆర్ కౌశిక్కు ఆర్థిక సహాయం చేశారు. కౌశిక్ హాస్పిటల్ బిల్ కూడా కట్టారు ఎన్టీఆర్. కౌశిక్ క్యాన్సర్తో బాధపడుతూ చైనా అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఎన్టీఆర్ అభిమాని కౌశిక్ అతని హాస్పిటల్ ఖర్చులు ఎన్టీఆర్ కట్టేశారు. ఈరోజు కౌశిక్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతున్నాడు. ఈ క్రమంలో కౌశిక్ తల్లి సరస్వతి మీడియాతో మాట్లాడుతూ, 24వ సాయంత్రం ఎన్టీఆర్ టీం నాకు ఫోన్ చేశారు. మేము వస్తున్నాం, డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. మా అబ్బాయి ఆరోగ్య పరిస్థితి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. 12 లక్షల బిల్ కట్టి డిశ్చార్జ్ చేయించారు. నా కొడుకు ఆరోగ్యం ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. నేను మాట్లాడిన మాటల వల్ల ఎన్టీఆర్ అభిమానులు బాధ పెట్టి ఉన్నాయి. మీరు అపార్థం చేసుకున్నారేమో, మీ అందరినీ ఆశీస్సుల వల్లే నా కొడుకు బాగున్నాడని ఆమె అన్నారు.